Welcome to competitive exams corner. DSC 2024 పరీక్షకు సంబంధించి మనకు నేను ప్రతి ఒక్క రోజు ఈవినింగ్ 4కి ఒక వీడియో రిలీజ్ అవుతుంది. ఆ వీడియో పూర్తిగా డిఎస్సికి సంబంధించిన వీడియో అది. సో ప్రతిరోజు ఒక వీడియో కొన్ని బిట్స్ నేను మీకు అందిస్తూ వస్తున్నా. అయితే సెగ్మెంట్స్ వేరే, టాపిక్స్, సబ్జెక్ట్స్ వేరే ఉంటాయి. సో ఈ రోజు ఈ వీడియోలో మనము చరిత్రకు సంబంధించి సామాజిక సంస్కరణలు అనే ఒక సెగ్మెంట్కి సంబంధించి నేను మీకు బిట్స్ని అందించబోతున్నాను. అందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, కింది వాటిని జత చేయండి అని వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో బిఆర్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు, నారాయణ గురువు గారు, దయానంద సరస్వతి గారు. సో ఈ నలుగురు గొప్పవారి పేర్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనము వాళ్ళు వాళ్ళు కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల్ని బట్టి మనము ఎవరు ఏంటి అనేది మనం ఇక్కడ మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ఫస్ట్ ఇది బిఆర్ అంబేద్కర్ గారి విషయానికి వస్తే, సో వేదాలు కాదు, మేము కూడా మనుషులమే. సో 1D ఇది correct option. So first option అయితే కాదు, ఎందుకంటే 1D కదా. సో 1 2 1 4 కానీ 3 కానీ. నెక్స్ట్ జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే వచ్చి నేను ఇక్కడ నీవు మళ్ళీ అక్కడే. సో 1D 2C, 1D 2C ఇది కాదు. సో ఆన్సర్ సెకండ్ కానీ థర్డ్ కానీ. నెక్స్ట్ ఇది నారాయణ గురు వచ్చి ఒకే కులం ఒకే మతం ఒకే దేవుడు. సో 3A 3B ఉంది. సో ఇది కూడా తప్పే. Third option is the right answer. Next కింది వాక్యాల్లో తప్పుగా ఉన్నది ఏది? సో మనకు కింది వాక్యంలో రాంగ్ ఆన్సర్ మనం గెస్ చేయాల్సి ఉంటుంది. సింగ్ సభలు 1873 అమృత్సర్లో, 1879 లాహోర్లో స్థాపించారు. ఇది కరెక్టే. వేద సమాజం 1865లో మద్రాసు వద్ద స్థాపన. సో ఇది రాంగ్ ఆన్సర్ అండి, అంతకుముందు ముందే స్థాపించబడింది. సో ఇది తప్పు. నెక్స్ట్ మూడో క్వశ్చన్, గేట్వే టు మదురై దేవాలయాన్ని థామస్ డానియల్ గీసిన సంవత్సరం ఏది అని అడుగుతున్నారు. ఇది 1792 అనమాట. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, కింది వాటిలో రాజారాం మోహన్ రాయ్కి సంబంధించినది ఏది అని అని ఇచ్చినారు. సంబంధించనిది. సో దీంట్లో ఫోర్త్ క్వశ్చన్ మనకు పర్షియన్, సంస్కృతం ఇతర భారతీయ యూరోపియన్ భాషల్లో పండితుడు. సో ఇది ఓకే. అండ్ సతీ సాగమన్ ఆచారం ఆ ప్రాచీన గ్రంథాల్లో మాత్రమే ఉందని అభిప్రాయపడ్డారు. సో మనకు ఈ 4B మాత్రం కాదండి. So option number 3. Next question, ఫిఫ్త్ క్వశ్చన్, అరబిక్ భాషలో ఖురాన్ ఆధారంగా విద్యా వ్యాప్తిని ప్రోత్సహించిన వారు ఎవరు? Answer Mumtaz Ali. Next question, కింది వాటిలో 1840లో బొంబాయిలో స్థాపించిన పరమహంస మండలితో సంబంధం లేని వారు ఎవరు? మనకు రామకృష్ణ పరమహంస, తర్వాత దాదా పాండురంగ, మాతాజీ అండ్ ఘాస్దాస్. సో ఏడి వీరిద్దరికి సంబంధం లేదండి. పరమహంస మండలితో సంబంధం లేని వారు ఎవరు అంటే AD. So option fourth is the right answer. Next question, ఆ సైనిక పాఠశాలలో విద్యా బోధన చేసిన వారు ఎవరు? ఆన్సర్ అంబేద్కర్ తండ్రి. నెక్స్ట్, కింది వాటిలో సరైన సమాధానం ఏంటి అని ఇచ్చారు ఇక్కడ. సో సత్నామీ ఉద్యమం ఘాస్దాస్ మధ్య భారత్లో ప్రారంభించారు. ఇది సరైన సమాధానం. So option A is the right answer ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ తొమ్మిదవది, కింది వాటిలో అంబేద్కర్ గురించి సరికాని వాక్యం చెప్పాల్సి ఉంటుంది. మనకు సరికానిది అంటే రాంగ్ చెప్పాల్సి ఉంటుంది. 91లో అమెరికా నుంచి భారత్కు వచ్చారు, ఇది రైటే. 1927లో దళితుల ఆలయ ప్రవేశం మొదలు పెట్టారు, కరెక్టే. 1927 నుంచి 35 మధ్య అంబేద్కర్ 3 ఉద్యమాలు చేశారు, ఇది కూడా కరెక్టే. అగ్రవర్ణాల అధికారం గురించి రచనలు చేయలేదు, ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ నైన్త్ది ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్, మీ ప్రకటన చూడండి, మీ భాష మీకు అర్థమవుతుందా అని అన్నవారు ఎవరు? Answer Abraham Lincoln. Next, కింది వాటిలో రాజారాం మోహన్ రాయ్ గురించి పరిగణించండి అని ఇక్కడ చెప్పడం జరిగింది. సో దీంట్లో రాజారాం మోహన్కి సంబంధించి మహిళలకు స్వేచ్ఛ సమాధం ఇవ్వాలి అని ఆయన అన్నారు, కరెక్టే. నెక్స్ట్, సతీ ఆచారం నిర్మూలించాలన్నారు, రైటే. సతీ ఆచారానికి సంబంధించిన ఆచరణలు ప్రాచీన గ్రంథాలు లేవు అన్నారు, కరెక్టే. స్త్రీలను ఇంటికి వంటగదికి పరిమితం చేయరాదు అన్నారు, ఇది కూడా కరెక్టే. So ABCD right answers. Next, ప్రాచీన గ్రంథాలను ఉపయోగించి వితంతువులకు మళ్లీ పెళ్లి చేయవచ్చు అని సూచించిన వారు ఎవరు? ఆన్సర్ మనకు ఈశ్వరచంద్ర విద్యాసాగర్. నెక్స్ట్ క్వశ్చన్, ఆ బ్రహ్మ సమాజం స్థాపించిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1828. నెక్స్ట్ 14వ క్వశ్చన్, కింది వారిలో కలకత్తాలో బాలికల కోసం పాఠశాలను స్థాపించిన వారు ఎవరు? Answer Ishwarchandra. Next Vidyasagar. Next question 15వది, కొవ్వొత్తుల వెలుగులో రహస్యంగా విద్యాభ్యాసం చేసిన మహిళ ఎవరు? ఆన్సర్ రాస్ సుందరీ దేవి.
నెక్స్ట్ క్వశ్చన్, మహిళలు ఏ సంవత్సరం నాటికి విశ్వవిద్యాలయాల్లో ప్రవేశించారు? ఆన్సర్ 1880. నెక్స్ట్, స్త్రీ పురుష తులన అనే గ్రంథం రచించిన వారు ఎవరు? ఆన్సర్ తారాబాయి షిండే. నెక్స్ట్, రమాబాయి సరస్వతి గురించి సరైన వ్యాఖ్యలు గుర్తించండి. ఆన్సర్ మనకు ఆమె బిరుదు పండిత, కరెక్టే. వితంతు అనాథాశ్రయం స్థాపించారు, కరెక్టే. నెక్స్ట్, హే క్యాస్ట్ ఉమెన్ అనే గ్రంథం రచించారు, కరెక్టే. మహిళలకు వృత్తి పనుల్లో శిక్షణ ఇచ్చారు, కరెక్టే. So A B C D is the right answers, all are right. Next 19వ క్వశ్చన్, పశువులతో ప్రవర్తించినట్టు పురుషులు మహిళల పట్ల ప్రవర్తిస్తున్నారు అని అన్నవారు ఎవరు? Answer Ramabai. Next question, Paramahamsa మండలి గురించి సరైన వ్యాఖ్యలు గుర్తించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ది మనకు దీనిని 1840లో స్థాపించడం జరిగింది. ఎస్, నెక్స్ట్ ఇది కరెక్టే. నెక్స్ట్ స్థాపకులు దుర్గారాం మెహతాజీ, దాదోబా పాండురంగ, కరెక్టే. ఈ సంస్థ సభ్యులు రహస్యంగా సమావేశాలు ఏర్పాటు చేస్తారు, కరెక్టే. దళితులను తాకడం, వారి ఆహారం తినడం లాంటివి చేస్తుంది. సో అన్నీ కూడా కరెక్టే. సో 20వ దానికి first option is the right answer. Next ఇది సత్నామి ఉద్యమం చేసిన వారు ఎవరు అంటే గాజ్దాస్. ఇది కొంచెం easy బిట్ అనమాట. నెక్స్ట్ మత్వా తెగకు చెందిన ప్రముఖుడు ఎవరు? సో దీనికి హరిదాస్ ఠాగూర్ ఇది రైట్ ఆన్సర్. నెక్స్ట్ మానవాళిది ఒకటే కులం, ఒకటే మతం, ఒక్కడే దేవుడు అని అభిప్రాయపడ్డవారు ఎవరు? Answer Narayana Guru. Next question, Jyotirao Phule గురించి సరికానిది ఏది? ఆన్సర్ మనకు 1820లో ఆమె జన్మించారు, ఇది రైటే. నెక్స్ట్ hindu విశ్వవిద్యాలయంలో ఆమె విద్యాభ్యాసం చేశారు, ఇది రాంగ్ ఆన్సర్ అన్నమాట. నెక్స్ట్ ఇది ఆర్యులు ఇతర దేశస్తుల్ని, ఆర్యులు ఇతర దేశస్తులు అని ఆమె అన్నారు, ఇది రైటే. గొప్పవారమనే బ్రాహ్మణ వాదనను ఖండించారు, రైటే. సో బి మాత్రమే రాంగ్ ఆన్సర్ అన్నమాట. సో బి మాత్రమే సెకండ్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, నేను ఎక్కడ నీవు మళ్ళీ అక్కడే అని ఎవరన్నారు? 25వ question, right answer Jyotirao Phule. Next Gulamgiri అనే నవలను జ్యోతిరావు పూలే ఏ సంవత్సరంలో రాశారు? ఆన్సర్ 1873. నెక్స్ట్ ఆర్య సమాజం స్థాపించిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1875. నెక్స్ట్ క్వశ్చన్, మేము కూడా మనుషులమే అని అన్నది ఎవరు? ఇందాక మనము చెప్పుకున్నాం కదా. రైట్ ఆన్సర్ అంబేద్కర్ గారు. నెక్స్ట్ 29వ క్వశ్చన్, దళితుల ఆలయ ప్రవేశం కోసం ఉద్యమం చేసిన వారు ఎవరు? Answer BR Ambedkar. Next question, gateway to the మదురైను 1792లో గీసింది ఎవరు? Answer Thomas Daniel. Next, ఆత్మగౌరవ ఉద్యమం ఎవరు చేశారు? ఆన్సర్ రామస్వామి నాయకర్. నెక్స్ట్, వేద సమాజం స్థాపించిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1864. నెక్స్ట్ క్వశ్చన్, అలీఘడ్ ఉద్యమం ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ 1875. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గురించి సరైంది ఏది? ఆన్సర్ ఎంఏఓను స్థాపించారు, కరెక్టే. 1864లో విజ్ఞాన శాస్త్ర సంఘం స్థాపించారు, ఇది కూడా కరెక్టే. ముస్లింలలో సంస్కరణలు చేశారు, కరెక్టే. సో మూడు కరెక్టే, పైవన్నీ కూడా కరెక్టే. అండ్ లాస్ట్ క్వశ్చన్, సింగ్ సభలు ఏర్పడిన సంవత్సరం ఏది? సో ఇది మనకు 1873, 79 రెండు కూడా ఆన్సర్స్ అనమాట. సో ఈ రెండు ఇక్కడ సభ, ఇక్కడ ఒక సభ చేశారు. So 1 and 2, option 3 is the right answer. So ఇవి ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. అండ్ మరికొన్ని ముఖ్యమైన బిట్స్తో రేపటి వీడియోలో మనం కలుద్దాం. Thank you, have a great day. జై హింద్.